రూరల్ మండలం అంగలకుదురులో ప్రత్యేకంగా విద్యార్థుల కోసం ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. దాదాపు నాలుగు వందల మంది విద్యార్థిని విద్యార్థులకు కంటి పరీక్షలు చేశారు. Rotary Club of Tenali Vaikunthapuram Andhra Paris Rotary Charitable Trust Chavavaripalem గ్రామానికి చెందిన ఎన్ఆర్ఐ నల్లమోతు మృత్యుంజయ ప్రసాద్ సుచేతల ఆర్థిక సహకారంతో శుక్రవారం ఉచిత నేత్ర పరీక్షా శిబిరం నిర్వహించారు. L V Prasad eye hospital Gudavalli సౌజన్యంతో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని రోటరీ అధ్యక్షుడు నల్లూరి వెంకటేశ్వరరావు, పాఠశాల ప్రిన్సిపల్ అనురాధ, అంగలకుదురు గ్రామ ఉప సర్పంచ్ కనగాల నాగభూషణం, గ్రామ గణేష్ యూత్ అధ్యక్షుడు వీరవల్లి మురళీకృష్ణ ప్రారంభించారు. ఇంటర్మీడియట్ ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల విద్యార్థులు నాలుగు వందలు కంటి పరీక్షలు నిర్వహించారు. కంటి సమస్యలు ఉన్నవారికి ఉచితంగా కళ్లజోళ్లను పంపిణీ చేయడానికి రోటరీ క్లబ్ సిద్ధత వ్యక్తం చేసింది. కార్యక్రమంలో అమరావతి రీజియన్ సంయుక్త కార్యదర్శి Gutta Venkataratnam, Rotary service project director Jasti Narendra, Rotary కార్యదర్శి గుమ్మడి వెంకటనారాయణ, సభ్యులు అర్జున్రావు, ఐపీపీ ఇతర శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఉచిత నేత్ర వైద్య శిబిరంలో గూడవల్లి ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్కు చెందిన బి నవీన్ రాజ్, చింత బాపూజీ, నక్క బాంబాబు రిపీట్ నక్క రాంబాబు, డి సరళారావు, శైలజారావు, పాఠశాలకు చెందిన రామకృష్ణ, జనార్దన్ రావు, పిడి రవిరాజు పాల్గొన్నారు.
Tenali Vaikunthapuram Andhra Paris Rotary Charitable Trust సహకారంతో ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్యశాల గూడవల్లి వారి సౌజన్యంతో చావావారిపాలెంలో గ్రామస్తులు ఎన్ఆర్ఐ నల్లమోతు మృత్యుంజయ ప్రసాద్ సుచేతల ఆర్థిక సహకారంతో అంగలకుదురు హై స్కూల్లో నేత్ర ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేత్ర వైద్య శిబిరంలో కంటి చూపుతో ఎవరికైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా కళ్ళజోళ్ళు ఇవ్వటం అనేది జరుగుతుంది. మాకు ఈ అవకాశం కల్పించినటువంటి నల్లమోతు మృత్యుంజయ ప్రసాద్ సుచేతల గారికి తెనాలి వైకుంఠపురం క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Rotary Club of Vaikunthapuram Tenali అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు అంగలకుదురు జడ్పీ హై స్కూల్లో ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ వారు మరియు నల్లమోతు మృత్యుంజయ ప్రసాద్ గారు, సుచేత గారి వాళ్ళ సహకారంతో ఇవాళ అంగలకుదురు హై స్కూల్లో ఈ ఉచిత కంటి వైద్య శిబిరం జరపడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే పిల్లలు గతంలో తీసుకునేటటువంటి ఫుడ్ వేరు, ఈరోజు ఈ రోజుల్లో ఏ విధమైనటువంటి జంక్ ఫుడ్లకు అలవాటు పడిపోయి పోషకాలు ఉన్నటువంటి ఒక మంచి ఫుడ్కి దూరంగా నైంటీ పర్సెంట్ జంక్ ఫుడ్లకే అలవాటు పడిపోయారు. దానివల్ల అనేక రకాలైనటువంటి సమస్యలతో ఇవాళ అవి కూడా చిన్న చిన్న పిల్లలకే స్పెట్స్. ఇవాళ ఇప్పుడు నలుగురిని టెస్ట్ చేస్తే వాళ్ళల్లో ఇద్దరికి ఐ ప్రాబ్లం ఉంది, సైట్ ఉంది. మనం సంపాదించిన దాంట్లో కొంతైనా సరే ఈ సమాజానికి ఖర్చు పెట్టాలి, ఒక సమాజానికి ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్ని మనం ఇవ్వాలి అనే దాంట్లో ఈ వైకుంఠపురంలో ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పెద్ద మనసుతో నల్లూరు వెంకటేశ్వర గారు కానివ్వండి, వెంకటరత్నం గారు కానివ్వండి, ఈదర సీన్ గారు కానివ్వండి, నారాయణ గారు కానివ్వండి, నరేంద్ర గారు కానివ్వండి, ఎవరైతే ఇవాళ దీంట్లో కీలకంగా ఎవరైతే ఉన్నారో.
మాది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్లస్ అండి, జూనియర్ కాలేజ్ కూడా ఉంది అంగలకుదురు. ఎల్వి ప్రసాద్ గారి I institution వాళ్ళు, తెనాలి రోటరీ క్లబ్ వైకుంఠపురం వారి యొక్క సహకారంతో మా పాఠశాల నందు ఈ ఐ చెకప్ అనేది చేయడం, అలానే ఉచితంగా అందరికీ కూడా కళ్ళజోళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ మంచి కార్యక్రమాన్ని మా స్కూల్లో పెట్టినందుకు వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాము. దాదాపు హై స్కూల్ అంటే సిక్స్త్ టు టెన్త్ మాకు ఫోర్ థర్టీ వన్ మెంబర్స్ ఉన్నారు. అలానే కాలేజ్కి వచ్చేసరికి నైంటీ త్రీ మెంబర్స్ ఉన్నారు. సో వీరందరికీ I test చేసి ఉచితంగా కళ్ళజోళ్ళు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఇలాంటి అవకాశాన్ని మాకు కల్పించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.